Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 72వ అధ్యాయం మనం ధ్యానం చేద్దాం. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియజేయుము. నీతిని బట్టి నీ ప్రజలకును న్యాయ విధులను బట్టి శ్రమ నొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ప్రజలలో శ్రమనొందు వారికి అతడు న్యాయము తీర్చును. బీదల పిల్లలను రక్షించి బాధపెట్టు వారిని నలగగొట్టును. సూర్యుడు నిలవచునంత కాలము, చంద్రుడు నిలుచునంత కాలము తరములన్నిటిను జనులు నీ యందు భయభక్తులు కలిగియుందురు. గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలెను, భూమిని తడుపు మంచి వర్షము వలెను అతడు విజయము చేయును. అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు. చంద్రుడు లేకపోవు వరకు క్షేమ అభివృద్ధి కలుగును. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూది గంతముల వరకు అతడు రాజ్యము చేయును. అరణ్యవాసులు అతనికి లోబడుదురు. అతని శత్రువులు మన్ను నాకెదరు. తర్షీషు రాజులు, ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు. షేబ రాజులను కానుకలు తీసుకొని వచ్చెదరు. రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు. అన్యజనులందరూ అతన్ని సేవించెదరు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. దీనులను నిరాధారులను అతడు విడిపించెను. నిరుపేదలయందు బీదలయందును అతడు కనికరించును. బీదల ప్రాణములను అతడు రక్షించును. కపట బలాత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును. వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. అతడు చిరంజీవి అగును. షేబ బంగారము అతనికి ఇయ్యబడును. అతని క్షేమముకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. దినమంతయు అతని పొగడుదురు. దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును. దాని పంట లెబనోను వృక్షము వలె, తాండవమాడుచుండెను. నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు. అతని పేరు నిత్యము నిలుచును. అతని నామము సూర్యుడున్నంత కాలము చిగురుచుచుండెను. అతన్ని బట్టి మనుషులు దీవించబడుదురు. అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందురు. దేవుడైన యెహోవా ఇజ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడును గాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండును గాక. ఆమేన్, ఆమేన్. యెషయా కుమారుడగు దావీదు ప్రార్థనలు ముగిసెను. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఈ అధ్యాయం మొత్తము కూడా విన్నారు కదా. ఎందుకంటే దేవుడు ఎంత చక్కగా ఇక్కడ వర్ణిస్తున్నాడో దావీదుని చూడండి. ఎందుకంటే దేవుడే నిత్యుడంట. సూర్యుడు ఉన్నంత కాలము కూడా అతడు చిగురిస్తూనే ఉంటారు. ఎవరో దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు గైకొని ఆయనకి ఇష్టకరంగా జీవించువారు ఈ భూమి మీద అతన్ని దీవిస్తూనే ఉంటారంట. అతన్ని బట్టి మనుషులు కూడా దీవించబడుదురంట. ఎందుకంటే ఇతరులకు నువ్వు సాక్ష్యం ఇచ్చినప్పుడు అదే బాధలో ఉన్నవారికి వారికి నెమ్మదినిస్తుందన్నమాట. నీ మాట ఓదార్పునిచ్చిద్ది, నీ మాట బలపరిచిద్ది అనమాట. ఎందుకంటే దేవుని గూర్చి వారు విన్నప్పుడు ధైర్యము తెచ్చుకుంటారు. అది ఇక్కడ చెప్తున్నారు. అతన్ని బట్టి మనుషులు దీవించబడుదురు. అంతే. ఈ రోజున దైవజనులను బట్టి మనము ఏ విధంగా దీవించబడుతూ ఉన్నామో అదే వచనం ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే వాక్యము బోధించుతున్న వారి పాదములు ఎంతో సుందరమైనవి అని కూడా దేవుడు చెప్పి ఉన్నారు కదా. ఆ మాటలే ఇక్కడ మనం చూడవచ్చు. అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందురు. దేవుడైన యెహోవా ఇజ్రాయేల్ యొక్క దేవుడు స్తుతింపబడును గాక. స్తుతులకు పాత్రుడు, మహిమకు అర్హుడు, పూజార్హుడు ఆయనే అన్నమాట. ఆయనకు రావాల్సిన మహిమనైతే ఏ నరుడికి గాను ఏ విగ్రహమును కూడా ఆయనైతే ఎంత మాత్రము కూడా చెందనివ్వడు. ఆయన మహిమ నామము నిత్యము స్తుతించునంట. సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉన్నది. ఎందుకంటే ఈ ప్రకృతి కూడా ఆయన చేతుల్లో ఒక ఆయుధం వంటిది.
ఆకులు మనము అటు ఇటు ఊగుతూ ఉన్నట్లు మనం చూస్తాం. కానీ దేవుడు ఏమి చెప్తున్నారంటే అవి అట్లా ఊగుతూ ఉంటే అవి అంట దేవుణ్ణి స్తుతిస్తున్నట్టంట, చప్పట్లు కొడుతున్నట్లంట. ఎందుకంటే బైబిల్ గ్రంథంలోనే ఆ మాటలు రాసి ఉన్నాయి. ఇప్పుడు పక్షులు చూడండి, తెల్లవారు జామునే లెగిసి అవి కూస్తూ ఉంటాయి. వాటి భాష మనకైతే అర్థము కాదు, కానీ దాన్ని సృష్టించిన సృష్టికర్తకైతే అవి అర్థమవుతాయి అంట. ఎందుకు రేయి మొదట జామున దావీదు కూడా లెగిసి ఏమనేవాడు? నా ప్రార్థన నీ యొక్క సన్నిధాన్ని ఎదుర్కొనును అని. అట్లాగనే చీకటిగా ఉన్నప్పుడే ప్రార్థించటం దావీదు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రకృతి కూడా తెల్లవారుజామున దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. ఈ జీవరాశులేంటి, పక్షులేంటి, అన్నీ కూడా దేవుణ్ణి స్తుతించినట్లు మనం చూస్తున్నాం. వాటి భాష అయితే మనకు అర్థము కాకపోవచ్చు, కానీ మన దేవుడికైతే సమస్తము తెలుసు అన్నమాట. ఎందుకంటే ఒక్క పిచ్చుక నేలకు రాలాలంటే ఆయన మాట లేనిదే అది ఎంత మాత్రము కూడా నేలకు రాలదంట. సర్వ భూమి కూడా మొత్తం ఆయన మహిమతోనే నిండి ఉన్నది. ఈ రోజున సూర్య చంద్ర నక్షత్రాలు కానీ సముద్రము కానీ హద్దులు నియమించిన వారు ఎవరు? వాటి వాటి క్రమములో అవి చక్రంగా నడుస్తున్నాయి అంటే అది దేవుని కృప అయి ఉన్నదనమాట. దేవుడైతే పేదలకు న్యాయము తీరుస్తాడంట. ఎందుకంటే పేదల పిల్లలను రక్షించి బాధ పెట్టు వారిని నలగగొడతాడంట. సూర్యుడు నిలుచినంత కాలము, చంద్రుడు నిలుచినంత కాలము తరతరములన్నిటినీ జనులు నీయందు భయభక్తులు కలిగి ఉందురు. అంతే కదా, యెహోవా గొప్పవాడని రుచి చూస్తేనే ఆయన ప్రేమ గురించి, ఆయన ఎంత దయా ప్రేమమూర్తో తెలుస్తుంది. అదే దేవుడి ప్రేమ లేని వారికి అది తెలియదు అనమాట. అయితే దేవుని నమ్ముకున్న మనమైతే ధన్యులం అన్నమాట. ఎందుకు ఆ మాటలు దేవుడే చెప్పి ఉన్నాడు, యెహోవా దేవునిగా చేసుకున్న జనులు ధన్యుడు. ఈ లోకంలో నువ్వు పేదవారిగా ఏమీ లేని వారిగా ఉండవచ్చు. లాజరు ఎక్కడ ఉన్నాడు? అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. మనము కూడా అదే అబ్రహాము సంతానమై, రాజకుమారు సంతానమై మనం ఉన్నాము కాబట్టి మనము కూడా అబ్రహాము ఎక్కడ ఉంటాడో ఆయన మాట విని, ఆయన ఆజ్ఞలు గైకొని, ఆయనకి ఇష్టకరంగా ఈ భూమి మీద జీవించిన ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఎక్కడ ఉంటాడో మనము కూడా అక్కడే ఉంటాం. అంతేగాని ఆయన మాట త్రోసివేసి పెడచెవును పెట్టి మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని జీవిస్తే దేవుడి శిక్షకు మాత్రం మనం పాత్రలమవుతాం. ఈ రెండు వచనాలు కూడా చూస్తున్నాం. అంతేకాకుండా షేబదేశపు రాణి తెచ్చిన బంగారము కూడా మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఆయన పుట్టినప్పుడే జ్ఞానులు బంగారము, బోళము, సాంబ్రాణి తెచ్చినట్లు మనం చూస్తాం. ఇక్కడ షేబదేశపు బంగారమును కూడా మనం చూస్తున్నాం. అతన్ని క్షేమమునై జనులు నిత్యము ప్రార్థన చెయ్యుదురు, దినమంతయు అతన్ని పొగుడుదురు. ఎన్ని నోర్లు మనకున్నా ఆయన్ని స్తుతించిన, ఆయన మహిమపరిచిన అది తక్కువే. ఎందుకంటే అంత త్యాగము మన కొరకు మన దేవుడు చేసి ఉన్నాడు. మన పాపముల కొరకే అతని మీద మన పాపములన్నీ వేసుకొని మనమైతే ఏ తప్పు చేయనట్టు నిర్దోషిగా మనల్ని ఎంచి ఉన్నాడు. మన సకల పాపములు ఆయన రక్తంలో కడిగి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.